కశ్మీర్లో కాంగ్రెస్ అనుసరిస్తున్న విధానాలను ఓసారి పరిశీలిస్తే ఆ పార్టీ రాజకీయాలు ఎలా ఉంటాయనేది అర్థమవుతుంది. దశాబ్దాలుగా రావణ కాష్టలా మారిన కశ్మీర్లో ఇప్పుడిప్పుడే శాంతి నెలకొంటుంది. మోడీ మూడోసారి ఎన్నికైన తర్వాత జీర్ణించుకోలేని జిహాదీలు మరోసారి రణరంగాన్ని సృష్టించే ప్రయత్నం చేస్తున్నా వారి ఆటలు సాగడం లేదు. ఈ క్రమంలో ఆర్టికల్ 370 రద్దు తర్వాత మొదటిసారి జరగబోతున్న అసెంబ్లీ ఎన్నికలకు పార్టీలన్నీ సిద్ధమవుతున్నాయి. తాజాగా నేషనల్ కాన్ఫరెన్స్ తో కాంగ్రెస్ పొత్తు ఖరారైంది. దీంతో కాంగ్రెస్ రాజకీయాలు యావత్ దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. మొత్తం 90 అసెంబ్లీ స్థానాల్లో 32 చోట్ల కాంగ్రెస్, 51 స్థానాల్లో నేషనల్ కాన్ఫరెన్స్ పోటీ చేయాలని, మరో 5 స్థానాల్లో స్నేహపూర్వక పోటీ చేయాలంటూ సీట్ల సర్దుబాటు చేసుకున్నాయి. ఇందుకోసం rahulgandhi Kashmir కు కూడా వెళ్లారు. అయితే వేర్పాటువాదానికి పూర్తిగా మద్దతిస్తున్న నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీతో కాంగ్రెస్ పొత్తుపై బీజేపీ సహా ఇతర పార్టీలు ప్రశ్నిస్తున్నాయి. వాస్తవానికి కశ్మీర్లో మునపటి పరిస్థితులను తీసుకొచ్చేలా నేషనల్ కాన్ఫరెన్స్ తమ మేనిఫెస్టోను రూపొందించింది. ఏకంగా రాష్ట్రానికి సొంత జెండా, హిందూ పవిత్ర స్థలాలకు ఇస్లాం పేర్లు పెడతామని పేర్కొంది. దీనిపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా కాంగ్రెస్ తో పాటు ఆ పార్టీ అగ్రనేత రాహుల్ కు పలు ప్రశ్నలు సంధించారు. నేషనల్ కాన్ఫరెన్స్ మేనిఫెస్టోలో కొన్ని ముఖ్యాంశాలివి. జమ్మూ కాశ్మీర్ కు ప్రత్యేక జెండా రూపకల్పన చేస్తాం. కాశ్మీర్ కు ఆర్టికల్ 370, 35Aలను పునరుద్ధరిస్తాం. కాశ్మీర్ కోసం పాకిస్తాన్ తో చర్చలు జరుపుతాం. పాకిస్తాన్ తో LOC trade ప్రారంభిస్తాం. తీవ్రవాదం, ఇతర కేసుల్లో ఉన్న వారి బంధువులకు ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రాధాన్యత ఇస్తాం. దళితులు, గుజ్జర్లు, బక్వారాల్, పహాడీ వర్గాలకు రిజర్వేషన్లు రద్దు చేస్తాం. శంకరాచార్య కొండను తక్ ఏ సులేమాన్ గా, హరికొండను కోహ్ ఏ మారన్ గా పిలుస్తాం. ఇలా పూర్తిగా విభజన, వేర్పాటువాద రాజకీయాలు చేస్తున్న నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీతో కాంగ్రెస్ పొత్తు పెట్టుకోవటంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కాశ్మీర్ను మరోసారి అశాంతి, ఉగ్రవాద యుగంలోకి నెట్టివేయాలనుకుంటున్నారా? కాశ్మీర్ యువతలో కాకుండా పాకిస్తాన్తో చర్చలు జరపటంపై కాంగ్రెస్ పార్టీ సమాధానం చెబుతుందా? LOC trade ద్వారా ఉగ్రవాదాన్ని పెంచి పోషించాలనుకుంటుందా? దళిత రిజర్వేషన్లను రద్దు చేస్తామన్న ఎన్సీతో పొత్తు ద్వారా కాంగ్రెస్, తద్వారా ఇండియా కూటమి రిజర్వేషన్ వ్యతిరేక వైఖరికి ఇది నిదర్శనం కాదా? పాకిస్తాన్ మద్దతున్న కుటుంబాల చేతుల్లోకి పాలనా బాధ్యతలను అప్పగించాలనుకుంటుందా?
ఇలా ఎన్నో వివాదాంశాలకు కాంగ్రెస్ బేషరతుగా మద్దతు పలికినట్లయింది. మొన్నటికి మొన్న కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే చేసిన వ్యాఖ్యలు ఆ పార్టీ వైఖరిని బట్టబయలు చేసింది. కాశ్మీర్లో గెలిస్తే యావత్ దేశాన్ని కబ్జా చేయవచ్చన్న నర్మగర్భ వ్యాఖ్యలు చేశారు. మళ్లీ రాష్ట్రంలో అశాంతిని నెలకొల్పి దేశాన్ని అభద్రతా భావంలోకి నెట్టి అధికారాన్ని అనుభవించాలనుకునే కాంగ్రెస్ కుయుక్తులు ఎంత దారుణంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. కాంగ్రెస్ కు ఇలాంటి భజన రాజకీయాలు కొత్తేం కాదు. గతంలో ఇలాంటి కుటిల ప్రయత్నాలతో అధికారాన్ని అనుభవించిన చరిత్ర కాంగ్రెస్ది. కశ్మీర్ సమస్య ఎప్పటికీ సజీవంగా ఉంచేందుకు సాయశక్తుల ప్రయత్నాలు చేసింది. తాజాగా ఆర్టికల్ 370, ఆర్టికల్ 35 ఏల పునరుద్ధరణ పేరుతో జాతీయ భద్రతను పణంగా పెడుతున్నారు. 1975 ఎమర్జెన్సీ నుంచి కాశ్మీర్ సహా ఇతర ప్రాంతాల్లో కాంగ్రెస్ అనుసరించిన ఓటు బ్యాంకు రాజకీయ వ్యూహాలు దేశంలో ఎన్నో సమస్యలకు ఆజ్యం పోశాయి. ఇప్పుడు వేర్పాటువాద రాజకీయ పార్టీతో సంబంధం పెట్టుకొని తమ పందా మారలేదని స్పష్టం చేస్తోంది.